జోగి రమేష్కి ఇక దోల తీరిపోయినట్టే. ఎందుకంటే ఆ janardan rao ఎవరైతే నకిలీ మద్యంలో ఏ వన్ ముద్దాయిగా ఉన్నాడో ఆ వ్యక్తి ఎవరు అసలు నాకు తెలియదు, అతనితోటి నాకు అసలు ఏం సంబంధం లేదు, కావాలంటే తిరుపతి వచ్చి ఒట్టేస్తా, కాణిపాకం వినాయకుడి గుడి ముందు దొర్లుతా, ఇట్లాంటి మాటలన్నీ చెప్పి ప్రెస్సుని లేకపోతే ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే నిజం నిలకడ మీద అయినా కూడా బయటకు వస్తుంది. జోగి రమేష్ అదే ఎనకటి సామెత చెబుతారు చూడండి, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలింది అన్నట్టు వీళ్ళిద్దరూ రాసుకుంటే జాలువారిన ఆ బూడిద ఈరోజు ఫోటో రూపంలో మీకు కనపడతా ఉంది. మీరు తమ్నైల్లో కూడా చూడొచ్చు, ఆ ఫోటోను కూడా వేసి ఏ వన్ janardhan rao తోటి జోగి రమేష్ అనేది ఇప్పుడే బయటకు వచ్చింది ఆ ఫోటో. మరి ఇప్పుడు జోగి రమేష్ ఏం చెబుతాడు? యాక్చువల్గా ఇప్పుడున్న లెక్క ప్రకారంగా అయితే janardhan rao పెట్టిన వీడియోని కూడా పరిశీలనలోకి తీసుకుంటే జోగి రమేష్ ఇంటికి వెళ్ళి ఆయన పట్టుకొని ఈడ్చుకుంటా పోలీసులు తన్నుకుంటా తీసుకెళ్ళాలి. అట్లాంటిది మాటలు ఆయన మాట్లాడిన మాటలు. యాక్చువల్గా జోగి రమేష్ ఇప్పుడు ఈ కూటమి అధికారంలోకి రాగానే తాను కూడా ఈ కూటమితోటి కలిసిపోతున్నట్టుగా వాళ్ళ మీదతోటి ఏదో మాట్లాడేసుకున్నలాగా కొన్ని మ్యానిపులేషన్స్ చేసి గతంలో ఈ గౌతు లచ్చన్న స్టాచ్యూ ఆవిష్కరణ సమయంలో అలాంటి ప్రయత్నాలు ఏదో చేసి ఏది కుదరదనేటప్పటికీ ఇప్పుడు ఇదిగో ఇలాంటి అవతారం ఎత్తాడు. మరి జగన్మోహన్ రెడ్డి చెబితేనే చేశాడో లేకపోతే గతంలో లాగా చంద్రబాబు నాయుడు ఇంటి మీద కర్రలు కత్తులు ఎత్తుకొని వెళ్తే మంత్రి పదవి ఇస్తాడు అనే ఆశ పుట్టినట్టుగా ఇప్పుడు కూడా నేను ఎట్లాంటిది ఒకటి చేసి జగన్ చేత శబాష్ శబాష్ అని అనుకున్నట్టు మాయాబజార్ సినిమాలో ఎవరు పుట్టించకుండా మాటలు ఎలా పుడతాయి, వేయండి వీడికో వీరతాడు అన్నట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈయన మెడలో వీరతాడు లేస్తాడని ఇట్లాంటి పనులన్నీ చేశాడో తెలియదు. కానీ నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ కూడా పీకల్లోతుకి ఇరుక్కుపోయినట్టే. ఏ వన్ janardhan రావుని ప్రోత్సహించి మరీ ఇలాంటివి పెట్టించాడు అని అంటే కాన్స్పిరేటర్ అవుతాడంటే కుట్రదారుడు. హత్య చేసిన వాడికంటే కూడా ఆ మోటోలో చేయించిన వాళ్ళు ఉంటారు చూడండి. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా దస్తగిరో లేకపోతే సునీల్ యాదవో మిగతా వీళ్ళందరికంటే కూడా ఈ దీనికి ఈ కుట్రకు పాల్పడిన అవినాష్ రెడ్డికి ఎక్కువ పాత్ర ఉంది అనేది కూడా సిబిఐ అభివర్ణిస్తూ ఉంది. అలాంటి పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి. వాళ్ళని ప్రోత్సహించి నువ్వు అక్కడ పెట్టు, నువ్వు ఇక్కడ చెయ్యి అని వాళ్ళతో ఫోన్లు మాట్లాడి ఆ వాట్సాప్ చాట్ నాకు అసలు ఏం సంబంధం లేదు, కావాలంటే నేను ఎక్కడైనా ఒట్టేస్తాను. ఇప్పుడు ఈ ఫోటోకి ఏం ఒట్టేస్తాడు? అది ఏఐ ఫోటో. అదే ఆ రోజు చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి ఎవరిదో ఒక ఆయన వాళ్ళ పార్టీకి చెందిన ఆయన బెట్టింగుల్లో డబ్బులు పెట్టి ఉన్న డబ్బులన్నీ బాగొట్టుకొని వైసీపీ మీద అంత నమ్మకం వాళ్ళకి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తాడని. లేకపోతే కోట్లు కోట్లు బెట్టింగ్ కట్టి ఆరిపోవటం ఏంటండి? ఆ తర్వాత సూసైడ్ చేసుకొని చచ్చిపోవటం ఏంటండి? అతనికి విగ్రహం పెట్టి దాన్ని ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి ఆర్భాటంగా రెంటపాళ్ళు వెళ్తూ ఉంటే దాని కింద మరి ఆయన కారు కింద సెంగయ్యబడ్డాడు. దాన్ని మూసిపెట్టే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అది బయటకు వస్తే మాకేం సంబంధం లేదు, ఏఐ వీడియో ఇంతవరకు ప్రూవ్ చేయలేదు అది ఏఐ వీడియో అని. పోతే మరి కోర్టులో జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది కదా, ఇవన్నీ ఇవన్నీ ఆధారాలు అవుతాయా? నిజంగా సంగయ్య మృతికి కారణం ఎవరు అని అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి, ఆ కారులో ఉన్న వీళ్ళే అవుతారు. ఎవరు ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు చేయాల్సిన ప్రాథమిక పనులు కొన్ని ఉంటాయి, అవి చేయకుండా ఆ ఆ బాడీని తీసుకెళ్ళి పక్కన పడేసి పక్కకి వెళ్ళిపోయారనుకోండి, ఇంకా పెద్ద కుట్ర అవుతుంది. అది యాక్సిడెంట్ చేస్తే తప్పు అవుతుంది, దాన్ని మూసిపెట్టడానికి పక్కన పడేసి వెళ్ళిపోతే అది కుట్ర అవుతుంది. అలాంటి కుట్ర ఇప్పుడు జోగి రమేష్ చేశాడు. ఈ కూటమి ప్రభుత్వం మీద బురద చల్లటానికి చేస్తే ఆ బురద బకెట్ ఎత్తి నెత్తినే పోసుకున్నట్టు అయిపోయింది. అగ్రిగోల్డ్ భూముల విషయంలో ఈయన చేసిన కుట్రలో, మరి అక్కడ బూడిద అమ్ముకోవటానికి టిప్పర్ లారీలు కానీ వాళ్ళ దగ్గర వసూళ్లకు పాల్పడిన వైనాలు, ఇవన్నీ కూడా ఈ రోజున బయటకు వస్తాయి. ఏదో చూసి చూడనట్టుగా ఏ వాళ్ళ పాపాన్ని వాళ్లే పోతారులే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు కూడా ఊరుకుంటున్నాడు కాబట్టి వీళ్ళందరూ ఇలా బతికిపోయారు. లేకపోతే ఇన్ని కుట్రలు చేసిన తర్వాత మాకు అసలు ఏం తెలియదండి, మేము ఇప్పుడే గంగలో మునిగొచ్చాం, గంగ నెత్తిని పోసుకొచ్చాం అని జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి గంగలో కలుపుతున్నారు వీళ్ళందరూ. వీళ్ళు మాట్లాడే మాటలు, విడదల రజనీ కూడా అంతే, ఆ ఎడ్లపాడు స్టోన్ క్రషర్ దగ్గర చేయాల్సిన అరాచకం మొత్తం చేసి దాన్ని ఇప్పుడు మా జగన్ వస్తే మళ్ళీ మీ తాట తీస్తాడు ఏమనుకుంటున్నారు అని అంటే అసలు జగన్మోహన్ రెడ్డి వస్తాడా అనే దాకా తీసుకొచ్చారు. రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, పాపం ఆయన ఎక్కడ పోయాడో కనపట్ల. వాళ్ళ అమ్మాయి పెళ్లి దగ్గర నుంచి ఆయన మళ్ళీ మరి ఏట దీంట్లో ఏట్లో కనపట్లే. ఎందుకంటే ఉన్న పరువు పోతుందని. ఆయన కొంచెం తెలివైవంతుడు, మాట్లాడాల్సిన వరకు మాట్లాడి పక్కకు తప్పుకున్నాడేమో అనిపిస్తూ ఉంది. ఇదిగో ఇలాగా ఇరుక్కోకుండా. ఇక పేర్ని నాని వీరంగాలు వేసి పోలీసులు ఎదుట అక్కడ వాళ్ళకి వార్నింగులు ఇచ్చి, ఆయన గోడౌన్లో బస్తాలు మిస్ అయిపోతే దానికి ఏం చేయాలో కూడా తెలియక తెలుగుదేశం నాయకులు కాళ్ళు పట్టుకొని వాళ్ళ ఆవిడని అరెస్ట్ కానీయకుండా కాపాడుకొని ఆ విషయం ఆ ఉత్సాహంలో ఉన్నాడేమో చంద్రబాబు నాయుడు ఇట్టన్నాడు, ఆడవాళ్ళ పిల్లల జోలికి వెళ్ళండి మాకండి, కావాలంటే పేరు నాని గారిని వేసేయండి, వా కొడుకుని కిట్టు గారిని వేసేయండి. ఆయన మాట్లాడిన మాటే ఇది, ప్రెస్ మీట్లు పెట్టి మరి. అందుకని ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దు అన్నాడు చంద్రబాబు నీతిమంతుడు. మరి జగన్మోహన్ రెడ్డి నీతి ఏది? కుట్రలు చేయటమా?
నీ జోగి రమేష్ నీతేది కుట్రలు చేయటమా? ఇవన్నీ కలిపి ఇప్పుడు వాళ్ళని ఎత్తిన పెద్ద గుదిబండలాగా తయారై కూర్చుంది. జోగి రమేష్ ఎక్కడ దాకా ఇరుక్కుపోవాలో ఆడదాకా ఇరుక్కుపోయాడు. ఈ రోజున వస్తున్న సమాచారం ప్రకారంగా చూస్తే ఈ janardhan rao అసలు ఆ నకిలీ మద్యం ఆ తయారు చేసి ఆ సీసాల్లో నింపటానికి ఒక నకిలీ వాళ్ళకి పర్మిషన్ ఉన్నట్టుగా ఒక నకిలీ లెటర్ ఒకటి తయారు చేపించి ఒక ఇండస్ట్రియల్ ఏరియాలో సీసాలు తయారు చేపించుకోవటం కానీ, దాన్ని హైదరాబాద్లో ఉన్న ఎవరి దగ్గర అల్లాబక్షు అనే ఒక ఈయన దగ్గర ప్రింటర్లో ప్రింట్ చేయించుకుంటానికి ఒక నకిలీ లెటర్ తయారు చేసి వాళ్ళని కూడా ఇరికిచ్చాడు. ఈయన పుణ్యమా అని వాళ్ళు కూడా జైలుకు పోయారు. ఈ రోజున అండర్ రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఏ జ janardhan rao చేసిన పని? ఆయన janardhan raoకి జోగి రమేష్ తమ్ముడికి బారులో ఉన్న వాటాలు కావచ్చు, ఇవన్నీ ఆల్రెడీ బయటకు వచ్చాయి. మనం ఎవడు చూడలేదు కనుక పిల్లి కనుక కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడలేదు అనుకుని నడ్డి విరగొట్టించుకున్నట్టుగా మనం చేయాల్సిన పనులన్నీ చేస్తాం. ఎక్కడో ఏదో ఒక పెళ్ళి పార్టీ అనుకుంటానే ఎక్కడో ఆడ కూర్చొని జోగి రమేష్ అతని పక్కన కూర్చొని ఏదో చాలా వివరిస్తున్నాడు. ఇదే వివరిస్తున్నాడేమో, నువ్వు అక్కడ పెట్టు, తంబళ్ళపల్లిలో పెడితే ఆడ మన ద్వారకానాథ్ ఉన్నాడు, దానికి కావాల్సిన సహాయం అంతా చేస్తాడు. నువ్వు అక్కడ పెట్టిన తర్వాత ఆఫ్రికా జంప్ అయిపో, ఆఫ్రికా ఎప్పుడు వెళ్ళిపోతున్నావు అని మరి ఆ వాట్సాప్ చాట్లో ఉంది కదా, ఆఫ్రికా జంప్ అయిపో, ఆడ నుంచి మేము కథ నడిపిస్తామని అంటే తర్రు పోసుకుంటే ఆఫ్రికా నుంచి janardhan rao పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆయనకున్న ఫోన్ని దాచిపెట్టుకొని మరి ఎటువంటి కనపడకుండా ఈ ఆధారాలు బయటపడకుండా చేస్తే జోగి రమేష్ నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడి మొత్తం బయటకు వచ్చేటట్టు చేశాడు. ఏ janardhan rao ఫోన్లో కాకపోతే ఇంకొకళ్ళ ఫోన్లో బయటపడవా? వేరే వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళ ఫోన్లో నుంచి ఏం దొరకకుండా ఉంటాయా? ఇందులో ఒక్కళ్ళే ఉన్నారా? ఉన్న గుంపు మొత్తాన్ని పట్టుకొచ్చారు. ఎవడో ఒకటి ఫోన్లో ఏదో రకంగా దొరుకుతాయి. ఆ రోజేమో తీసేటప్పుడు ఆనందంగా ఆహ్లాదంగా తీసుకుంటారు. ఈ రోజున బయటపడంగానే కొంప మునిగిందిరా బాబోయ్ అంటే మరి వీళ్ళందరి దోల దేవుడు తీర్చేసినట్టు అయిపోలా.